అన్న చెప్పండి అన్న, అసలు 25వ తారీఖు ఏం జరిగింది, ఏంటి దాని గురించి?
ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు. ఆ విషయం ప్రపంచం మొత్తానికి. ఇప్పుడు ఆయన వ్యక్తిత్వాన్ని చంపుతున్నారు. క్యారెక్టర్ని చంపడం అనేది చాలా దారుణమైన విషయం.
రెండో రోజు మూడో రోజు వచ్చి ఇలా అరిసిన వ్యక్తి మరి
మాట్లాడిన తర్వాత అటు నుంచి ఏమంటున్నాడంటే ఇది ఘోరంగా మందు తాగి పడిపోయాడు చూడండి, నా మాట కరెక్ట్ అని మాట్లాడుతున్నారు. కావాలంటే టీఆర్పీ రేటింగ్ కావాలంటే
తమ్ లైన్ లో పర్టికులర్ గా ప్రవీణ్ పగడాల ఇక్కడే మందు తీసుకున్నాడు, ఇదిగో ఇక్కడ ఫోన్ పే దాని తర్వాత అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
తీసుకున్నాడు, ఇదిగో ఇక్కడ అని మాట్లాడుతున్నారు. టీఆర్పీ రేటింగ్ కావాలంటే
ప్రవీణ్ పగడాల చనిపోయారని చెప్పేసి అన్న పగడాల పగిలిందా అని చెప్పేసి నెక్స్ట్ వేసేది మిమ్మల్ని అని చెప్పేసి అజయ్ బాబు అని చెప్పేసి టార్గెట్ చేయడానికి రీజన్.
పోలీస్ సిట్ దగ్గరికి వెళ్ళాడు. మళ్ళీ యేసుక్రీస్తు ప్రభుని ఆయన తల్లి రోమా సైనికుడు పడుకొని కంది అని చెప్పి మాట్లాడాడు. ఈ వీళ్ళందరూ మాట్లాడిన వాళ్ళే, వీళ్ళని ఏం చేయాలి మరి?
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. ప్రస్తుతానికి మనం వచ్చేసి అజయ్ బాబు, పాస్టర్ అజయ్ బాబు గారితో ఉన్నాము. అండ్ ప్రవీణ్ పగడాల చనిపోయిన విషయం గత 3-4 రోజుల నుండి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలా అంటే చాలా తీవ్ర స్థాయిలో వ్యాపించిపోయింది. అండ్ 25వ తారీఖు చనిపోయినటువంటి ప్రవీణ్ పగడాల అసలు ఎక్కడి నుండి బయలుదేరారు, ఏంటి, ఎలా చనిపోయారు అని చెప్పేసి చాలా మందికి చాలా రకాల డౌట్లు ఉన్నాయి. నిన్నటి వరకు అదొక మర్డర్ అని చెప్పేసి అనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్నంతటినీ కూడా అదొక యాక్సిడెంటు, లేదంటే మందు తాగి, లేదంటే ఇంకేదో తాగి ఆ స్పృహ కోల్పోయి, లేదంటే ఇంకో రీతిలో చనిపోయాడని చెప్పేసి దాన్నే వైరల్గా చేస్తున్న పరిస్థితిలో అసలు వాస్తవం ఏంటి, జరిగిందేంటి, దగ్గరుండి చూసినటువంటి ఆ అన్నని ఒకసారి అజయ్ బాబు గారిని ఆయన మాటల్లోనే కనుక్కుందామని వచ్చాము. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న చెప్పండి అన్న, అసలు 25వ తారీఖు ఏం జరిగింది, ఏంటి, దాని గురించి మీ ఒపీనియన్ ఒకసారి.
ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు. ఆ విషయం ప్రపంచం మొత్తానికి తెలుసు. ఇప్పుడు ఆయన వ్యక్తిత్వాన్ని చంపుతున్నారు. క్యారెక్టర్ని చంపడం అనేది చాలా దారుణమైన విషయం. మనిషిని చంపడం ఉంటే కూడా ఆయన క్యారెక్టర్ని చంపడం దారుణమైన నేరం. గడిచినటువంటి 2 రోజులుగా ప్రవీణ్ పగడాల గారిని ఒక తాగుబోతుగా చిత్రీకరిస్తారు. రోడ్ల మీద మందు దాగి బైక్ నడుపుకుంటూ మధ్యలో పడిపోతూ లెగుస్తూ చివరికి అదే మత్తులో ఆయన ప్రాణం పోగొట్టుకున్నాడు అని పెద్ద పెద్ద ఛానల్స్ అన్నీ కూడా వాళ్ళకి నచ్చిన వంటకాన్ని వండి అందరికీ విస్తరాకుల్లో పెడుతున్నట్లుగా పెడుతున్నారు.
అవును.
ఒక రకంగా ప్రవీణ్ పగడాల గారిని మీడియా ఛానల్స్ ఇప్పుడు చంపుతున్నాయి ఆయన వ్యక్తిత్వాన్ని. ఆయన బ్రతికిన బ్రతుకు చాలా గొప్పదన్న. దేవుని సేవా పరిచర్యలోనికి రాకముందు ప్రవీణ్ పగడాల గారు పెద్ద రౌడీగానే బ్రతికాడు. మందు తాగేవాడు, డ్రగ్స్ తీసుకునేవాడు, ఎప్పుడు చూసినా మత్తులో ఉండేవాడు. అది ఒకనాటి జీవితం అయింది. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాడో ఆయన భారతదేశంలో ఉండే క్రైస్తవులకు గొంతుగా మారాడు. ఆయన బైబిల్ గ్రంథం జోలికి వచ్చే వారికైనా, యేసుక్రీస్తు ప్రభు జోలికి వచ్చే వారికైనా ఆయన మాటలు తోటాల్లాగా దిగేవి. రక్షణ టీవీ వేదికగా ఎన్నో డిబేట్ కార్యక్రమాలు నిర్వహించినటువంటి వక్త ఆయన. మాట్లాడడం ప్రారంభించాడు అంటే శత్రువు కూడా భయపడుతూ కూర్చొని వినాల్సిందే తప్ప ఆయన నాలెడ్జ్కి ఎదురు చెప్పడం అది జరిగే పని కాదు. అలా ఉండేది ఆయన వాక్చాతుర్యం. వ్యక్తిగతంగా తనకు ఒక భార్య, ఇద్దరు పిల్లలు. వాళ్ళ పాపకు 16 సంవత్సరాలు, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది.
ఓకే.
చిన్న పాప 4 సంవత్సరాల పాప. దాదాపు 12 మంది అనాథలను పెంచుకుంటున్నాడు ఆయన ఇంట్లో.
హైదరాబాద్లో చిన్నారి రాజులు చిన్నారి రాణులు అనే ఆర్ఫన్ హోమ్స్కి, అనాథాశ్రమాలకి పూర్తిగా సపోర్ట్ చేస్తాడు ఆయన. అంటే సుమారు 200 మంది అనాథ పిల్లలు ఆయన మీద బతుకుతున్నారు. అందులో కొంతమందికి వీళ్ళు కాకుండా కొంతమంది పెళ్లిళ్ళు చేసుకుని కూడా వెళ్ళిపోయారు.
ఈ 12 మంది కాకుండానే ఇంకా ఓకే.
ఆయన వయసు 45 సంవత్సరాలు ఉంటుంది. ఈ మధ్య కాలంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశంలో మతపరమైనటువంటి గొడవలు, విధ్వంసాలు భయంకరంగా జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. మనం మణిపూర్ రాష్ట్రాన్ని చూసాం.
అవును.
ఒక రకంగా చెప్పాలి అంటే పచ్చని పంట పొలంలాగా ఉండే మణిపూర్ రాష్ట్రాన్ని శ్మశానంలాగా మార్చేసింది అక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ. చివరకు ముఖ్యమంత్రి రాజీనామా చేయాల్సి వచ్చింది. ఈ విధ్వంసం వెనక ముఖ్యమంత్రి ఉన్నాడు బీరేన్ సింగ్ అని చెప్పి తర్వాత బయటపడింది. భారతదేశంలో ఉత్తరాదిలో ఉండే రాష్ట్రాల్లో దాదాపు 12 రాష్ట్రాలు, 13 రాష్ట్రాల్లో మత మార్పిడి నిరోధక బిల్లును తీసుకొని వచ్చి క్రైస్తవులకు అసలు ఎలాంటి హక్కులు లేకుండా చేశారు. మత స్వేచ్ఛ కావచ్చు, భావ ప్రకటన స్వేచ్ఛ కావచ్చు, వాక్ స్వాతంత్రం కావచ్చు, వాటన్నింటినీ దూరం చేశారు. ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో కూడా ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ అండ చూసుకొని శివశక్తి కావచ్చు, హిందూ జనశక్తి కావచ్చు, లేకపోతే హైందవ శక్తులు కావచ్చు, దళిత సేనలు కావచ్చు, ఒకటేంటి పుట్టగొడుగులాగా పుట్టుకొచ్చిన అనేక సంస్థలు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా యేసుక్రీస్తు ప్రభువును దూషించడమే పనిగా పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఎలాంటి పరిస్థితుల మధ్య అనేక మంది మతోన్మాదులకు ధీటుగా సమాధానం ఇస్తున్నటువంటి వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు. ఆయన బ్రతుకున్నప్పుడు చాలా సందర్భాల్లో చెప్పారు, నాకు థ్రెటనింగ్స్ ఉన్నాయి, ఏ వ్యక్తికైనా ప్రాణాపాయం ఉందంటే అతనికి మాత్రమే ముందు తెలుస్తుంది కదా.
అదేలేండి, చాలా మంది చెప్తారు.
సోషల్ మీడియా వేదికగా ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు, వీళ్ళు నన్ను బ్రతకనివ్వరు, వీళ్ళు నన్ను చంపేస్తారు అని. ఆయన మాత్రమే కాదు, వాళ్ళ పెద్ద పాపకి థ్రెటనింగ్స్ ఉన్నాయి. ఆవిడ కాలేజీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు రెక్కి నిర్వహించారు కాబట్టి నా బిడ్డను ఎలాగైనా కాపాడుకోవాలి అన్న ఆలోచనలో ఉండేవాడు ప్రవీణ్ అన్న. ఈ నెల అంటే ఏప్రిల్ నెల 17వ తేదీన పిల్లల్ని తీసుకొని అమెరికా వెళ్ళిపోయి వాళ్ళని అక్కడ స్థిరపరచాలి అన్న ఆలోచనలో ఉన్నాడు. ఆయన ఒక business man, 2 సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి ఆయనకి.
okay, already plan అది. ఓకే.
అమెరికాలో ఉండే ఇల్లు అన్ని అమ్మేసుకొని ఇక్కడికి వచ్చాడు ఆయన దేవుని పని కోసం. షుగర్ తాగడానికి అంటే చక్కెర తినడానికి కూడా ఆలోచిస్తాడు ఆయన. అలాంటి వ్యక్తి తాగుబోతుగా ఇవాళ ప్రజల మధ్యన ఆయన ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఆయన ఎంత దారుణంగా అంటే యాక్సిడెంట్ జరిగి లేకపోతే ఏదో కుట్రపూరితంగా ఆయన్ని చంపేసినటువంటి ఆ రోజు విషయం ఇంకా బయట ప్రపంచానికి తెలియకముందే హిందుత్వంలో పెద్ద ఎత్తున క్రైస్తవుల మీద విషం జిమ్మే హమారా ప్రసాద్, కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్, ధర్మ మార్గం భాస్కర్ రాజ్, మరికొన్ని యూట్యూబ్ ఛానల్స్లో ఒక రకంగా పండగ చేసుకున్నారు ఆయన చచ్చిపోయాడని. శత్రుదేశపు రాజు చనిపోతే ఎలాగైతే సెలబ్రేట్ చేసుకుంటారో అలా సెలబ్రేట్ చేసుకున్నారు వాళ్ళు. పగడాల పగిలిందా అనుకుంటా ఆడవాళ్ళు కూడా అసభ్యంగా వీడియోలు చేసినటువంటి పరిస్థితి.
అదే పాట పాడిన సందర్భం కూడా ఉంది.
వాళ్ళందరూ అదే రోజు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ కాలేదు, పోలీసులు రాలేదు, పోస్ట్ మార్టం చేయలేదు, జనాలకి ఇంకేం జరిగిందో అర్థం కాలేదు. అది హత్యేమో లేకపోతే యాక్సిడెంట్ ఏమో రకరకాల అనుమానాల మధ్య రెండు రాష్ట్రాలే కాదు దేశ విదేశాల్లో క్రైస్తవులందరూ విలవిల్లాడిపోతున్న పరిస్థితుల్లో ఈ హిందుత్వవాదానికి సంబంధించిన గుంపంతా కూడా ప్రవీణ్ పగడాలని నోటికొచ్చినట్లుగా మాట్లాడి మందు దాగి యాక్సిడెంట్ అయింది, రేపొద్దున పోస్ట్ మార్టం రిపోర్ట్లో అదే వస్తుంది చూడండి అని చెప్పి బల్ల గుద్దినట్లుగా ఫేస్బుక్లో, యూట్యూబ్ కమ్యూనిటీస్లో పోస్ట్ పెట్టారు ముందే.
ముందే.
నా ప్రశ్న ఏంటంటే ఎలా చనిపోయాడో ఫ్యామిలీకి తెలియదు, ఎలా చనిపోయాడో పోలీసులకి తెలియదు, ఎలా చనిపోయాడో క్రైస్తవులకి తెలియదు.
ఓకే.
డెడ్ బాడీని తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంచినప్పుడు ప్రజలందరూ కూడా దుఃఖంతో ఏడుస్తూ ఉంటే వీళ్ళు ఖచ్చితంగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమొస్తుందో కూడా ముందే చెప్పారు. ఏ రోజు వరకు కూడా అదే మాట్లాడుతున్నారు చెప్పకముందే.
డాక్టర్ చెప్పకముందే.
మరి మీరు ఆలోచించండి, అంటే ఈ హత్య ఎలా జరిగిందో వాళ్ళకి తెలుస్తుండాలి, లేదా ఈ హత్య వాళ్లే చేస్తుండాలి. నేను వెలుబుచ్చుతున్నటువంటి మొదటి అనుమానం ఇది. అన్నా, నేను రోడ్ల పక్కన తిరిగే ఒక సాధారణమైన వ్యక్తినే కావచ్చు, కానీ పిచ్చోడిని మాత్రం కాదు. పడాల రామారెడ్డి లా కాలేజీలో నేను లా చదివాను. ఒక కేసు ఎలాంటిదో, దాని పూర్వాపరాలు ఎలాంటివో నేను అర్థం చేసుకోగలను.
అదేలేండి.
వీళ్ళది ఏ పాత్ర లేదు, ఇంతవరకు వాళ్ళని పోలీసులు అదుపులోనికి తీసుకోలేదు. మరి అది పోలీసుల నిర్లక్ష్యం కాదా? రెండో విషయం, రోడ్డు మీద వెళుతున్నటువంటి బండి యాక్సిడెంట్ అయ్యి రోడ్డు నుంచి ఒక 20-30 అడుగుల దూరంలో పడిపోతే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి ఎవరికి కనపడే అవకాశం ఉండదు కాబట్టి ఎవరు చూడలేదు అనుకోవచ్చు. పోలీసులు చెప్తున్నటువంటి లెక్క ప్రకారంగా రాత్రి 11:30కి యాక్సిడెంట్ జరిగితే బండి రోడ్డుకి 5 అడుగుల పక్కనే ఉంది, హైవే రోడ్డుకి ఇలా చూస్తే కనిపించేంత దగ్గరలో ఉంది.
ఓకే. చాలా దగ్గరలోనే ఉంది. అవును.
తెల్లవారే వరకు కూడా ఆయన డెడ్ బాడీని ఎవరూ చూడలేదని మాట్లాడుతున్నారు పోలీసు పెద్దలు. దీన్ని ఎలా తీసుకోవాలి? ఇంకొక విషయం, ఆ బైక్ని ఒంటి మీద పెట్టుకొని పడుకున్నాడు ఆయన. దుప్పటి కప్పుకున్నట్లుగా రాయల్ ఎన్ఫీల్డ్ బండి ఆయన ఒంటి మీద ఉంది, కాళ్ళ దగ్గర నుంచి తల వరకు. ఇది ఎట్లా సాధ్యం?
అవును. అవునంట కదా!
అనుమానం రాదా? అనుమానం రాదా?
అదేలేండి.
ఇంకొకటి, ఆ బండి పక్కన మనిషి బండి కింద ఉన్నాడు, కళ్ళజోడు నోటుకున్న మాస్క్ తీసి జాగ్రత్తగా ఒక పక్కన పెట్టించారు. ఇది ఎట్లా సాధ్యం? అతను వేసుకున్న షర్ట్ మీద షూ ప్రింట్స్ ఉన్నాయి, ఎవరో కాలితో తొక్కితే పడ్డటువంటి ప్రింట్స్ అవి. జావా హెల్మెట్ పెట్టుకున్నాడు, ఫారిన్ కంట్రీకి సంబంధించింది.
అవును. అవును. అవును.
ఏదన్నా పెద్ద హెవీ వెహికల్ కింద పడ్డా అది పగలదు. అలాంటిది ఆ బండి మీద నుంచి పడిపోగానే అతని తలకి దెబ్బ తగల, పెదాల మీద ఎవరో కర్రతో కొట్టినట్లుగా 2 పెదాలు చీలిపోయాయి, మనిషి చనిపోయి ఉన్నాడు. అనుమానం రాదా?
వస్తుంది కదా.
కేవలం ఫేస్ మీదనే ఉండేనా గాయం, ఇంకా ఎక్కడైనా ఉండేనా?
ఫేస్ మీద మాత్రమే, తొడ మీద ఒక గాయం ఉంది. తొడ మీద ఉన్న గాయం ఏంటంటే, హైదరాబాద్ నుంచి వస్తున్నటువంటి మనిషి కదా, సైలెన్సర్ కాలింది మీద పడి అంటున్నారు. మేము అప్పుడు అడిగాం, ఇప్పుడు అడుగుతున్నాం, ఎప్పుడైనా అడుగుతాం. సైలెన్సర్ కాలితే ప్యాంట్ కూడా కాలాలి కదా.
కాలాలి ఫస్ట్.
వేసిన ప్యాంట్ వేసినట్లే ఉంది, తొడ మాత్రం 7 అంగుళాలు 6 అంగుళాలు కాలింది. ఇది ఎట్లా సాధ్యం? అనుమానం రాకుండా ఎలా ఉంటుంది? అడుగుతాం కదా, అడుగుతాం కదా.
అదేనండి.
ఈ ప్రశ్నలన్నీ అడుగుతూ ఉంటే అక్కడ అదే రోడ్డు మీద ఒక కర్ర రెండుగా విరిగిపోయి పడిపోయింది, రక్తపు మరకలు ఉన్నాయి.
కర్ర కూడా అక్కడ. అవునండి.
సహజంగా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే పోలీసులు వెంటనే వెళ్ళి ఆ ఏరియాని సరౌండ్ చేస్తారు, అక్కడ పంచనామా చేస్తారు, అక్కడికి ఎవరిని రానిరు, సాక్ష్యాధారాలు తారుమారు అవుతాయని.
లోపల ఎలా ఉండదు ఎవరికి.
24 గంటల వరకు పోలీసులు ఆ వైపుకు కూడా పోలే. చూశారు, ఆయన్ని తీసుకొచ్చారు, దాన్ని వదిలేశారు. ప్రవీణ్ పగడాల గారి చేతికి 2 ఉంగరాలు, ప్లాటినం రింగ్ ఒకటి, వజ్రానికి సంబంధించిన ఉంగరం ఒకటి.
ఓకే.
ఆ 2 ఉంగరాలు లేవు ఆయన చనిపోయిన తర్వాత. ఇంటి దగ్గర పెట్టుకుని బయలుదేరిన ఉంగరాలు చనిపోయిన తర్వాత ఆ ప్లేస్లో లేవు.
ఆహా!
ఎవరైనా దొంగిలించి తీసుకెళ్లారా ఆయన పడిపోయింది చూసి, లేదా ఆయన్ని హత్య చేశారా?
ఓకే.
అనుమానాలు రావా?
ఓకే. వస్తాను.
అడిగితే అడిగిన వాళ్ళ మీద కేసులు ఫైల్ చేస్తామంటున్నారు. ఈ ఇన్సిడెంట్ జరుగుతున్న రోజు రాజేష్ మహాసేన, రాజేష్ సరిపల్ల, దళితుల కోసం నేను మహాసేన పెట్టాను, ముస్లింల కోసం మహాసేన పెట్టాను, క్రైస్తవుల కోసం పోరాడతానని చెప్పి మహాసేన పెట్టాను అని చెప్పిన మనిషి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నాడు.
అవును. అవును.
అతను మీకు తెలుసు. ఆ రోజు వచ్చాడు అక్కడికి, మేమందరం అక్కడే ఉన్నాం. లోపలికి వెళ్ళాడు, చూశాడు, బయటకు వచ్చాడు. ఇది యాక్సిడెంట్ అని చెప్తున్నారు, ఎవరు ఆందోళన పడొద్దు అన్నారు. జనాలు తిరగబడ్డారు, వాటర్ బాటిల్స్ విసిరారు, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
వాటర్ బాటిల్స్ కూడా ఏదో.
ఆ నెక్స్ట్ డేనే చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ గారు ప్రాథమిక దర్యాప్తులో ఇది యాక్సిడెంట్ అని తెలుస్తోంది, అయినా మీకు అనుమానాలు ఉన్నాయంటున్నారు కాబట్టి దర్యాప్తు చేస్తా ఉన్నాడు. మూడో రోజు మళ్ళీ రాజేష్, సరిపెల్ల రాజేష్ వచ్చి పోలీసుల మీద పెద్ద పెద్దగా ఎగిరాడు, అరిసాడు. మాకు అనుమానం ఉంది, ఇది హత్య, మీరు నిర్లక్ష్యం చూపెడుతున్నారు, మీరు అలసత్వం చూపెడుతున్నారు, మీరు ఎవరు మాట్లాడట్లేదు, ఏ మా గవర్నమెంట్ పిచ్చిదానిలా కనపడతా ఉందా నీకు, మమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారా, ఇన్వెస్టిగేషన్లో ఉండే అధికారులందరూ మార్చేయండి, అది చేయండి, ఇది చేయండి అని
రెండో రోజు, మూడో రోజు వచ్చి ఇలా అరిసిన వ్యక్తి మరి ఫస్ట్ డే అసలు అలా వెళ్ళి ఇలా వచ్చి ఎలా చెప్పేశాడు?
మాట్లాడాడు. మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత పోలీస్ సిట్ దగ్గరికి వెళ్ళాడు. మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక భాగమైన సిట్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసి అనుమానాలన్నీ ఇచ్చొచ్చాడు.
ఓహో!
నిన్నటి నుంచి ఏమంటున్నాడంటే ఇది ఘోరంగా మందు దాగి పడిపోయాడు చూడండి, నా మాటే కరెక్ట్ అని మాట్లాడుతున్నాడు.
బా బా బా.
ఇప్పుడు అతను ఏమంటాడంటే, ఒక సాధారణమైనటువంటి యాక్సిడెంట్ కేసుని హత్యని ప్రజలకు చెప్పి మా చంద్రబాబు నాయుడు మీదకి ప్రజలందరినీ ఉసిగొలిపినందుకు అజయ్ బాబు మీద మేము కేసు పెడతాం, నాతో పాటు కేఏ పాల్ మీద కేసు పెడతాం, ఆయన మాట్లాడడం చూడండి. మాజీ ఎంపీ హర్ష్ కుమార్ మీద కేసు పెడతాం, నోటీసులు ఇస్తాం, వికేఆర్ అనే ఆయనకి నోటీసులు ఇస్తాం, పాస్టర్కి, అభినయ దర్శన్ అనే ఆయనకి నోటీసులు ఇస్తాం.
ఆల్రెడీ నోటీస్ ఇచ్చారనుకుంటాను.
వీళ్ళ వల్లే జనాలంతా. నేను అడుగుతా ఉన్నా, ఎన్ని షాపులు తగలబెట్టారు?
ఈ అంతా గోల చేసి రాద్ధాంతం చేసి.
ఏ కార్యాలయం మీద దాడి జరిగింది? మేము ఆపాము జనాన్ని. ఏ ప్రభుత్వ సంస్థను తగలబెట్టారు? ఏ బస్సును పగలగొట్టారు? ఇదే ఒక హిందూ పీఠాధిపతో మఠాధిపతో అయి ఉంటే ఎంత పెద్ద ఎత్తున గొడవ జరిగేది. అంత శాంతియుతంగా నిరసన చేశారే, ప్రశ్నించరా అన్న, అడగరా?
అడగాలి కదా,
ప్రపంచానికి, క్రైస్తవ్యానికి భారతదేశంలో ఉన్నటువంటి నాయకుల్లో ఒకడు చనిపోతే
అడగాల్సిన బాధ్యత ఉంటుంది కదా ఎవరికి.
అడిగితే మా మీద కేసు పెడతానంటారు. ఇది చాలదు అన్నట్లు గత కొన్ని రోజులుగా, గడిచినటువంటి రోజులుగా అజయన్ చంపుతాం, అజయన్ చంపుతూ అని వచ్చా అంటూ మాట్లాడారు. ఇది నాకు రహస్యంగా ఫోన్ చేసి చెప్పిందేం కాదు, సోషల్ మీడియా వేదికగా వాళ్ళు పోస్టులే పెట్టారు, పెద్ద పెద్ద పోస్టులు.
ఓకే. డైరెక్ట్ ఆ రోజు 25వ తారీఖు మీరు బయలుదేరి వెళ్ళేటప్పుడు కూడా
praveen pagadala గారు చనిపోయారు, మేము బయలుదేరాం, నెక్స్ట్ వచ్చేది వీడే అని హమారా ప్రసాద్ పోస్ట్ పెట్టాడు, డైరెక్ట్ ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టాడు, యూట్యూబ్ కమ్యూనిటీలో.
డైరెక్ట్ పోస్ట్ పెట్టేశారు.
నెక్స్ట్ ఆయన గురించి కామెంట్ చేసి ఆయన అవమానిస్తూ నెక్స్ట్ చచ్చేది అజయ్ బాబు గాడే అని పెట్టాడు.
చనిపోయారని తెలిసిన కొన్ని గంటలకే.
చిన్న తరణి రాజా అనే ఒక వ్యక్తి బీజేపీ లీడరు, నెక్స్ట్ చచ్చేది అజయ్ అని పెట్టాడు. ఇట్లా కంటిన్యూస్ గా నోటికి వచ్చినట్లుగా పెడుతూనే ఉన్నారు పోస్ట్.
చిన్న తరణి రాజా అంటే వైజాగ్ అన్న?
చిన్న అతను బీజేపీ లీడరు, మరి ఎవరో అతను నాకు తెలియదు.
వైజాగ్ అనుకుంటాను.
ఇప్పుడు విషయం ఏంటంటే క్రైస్తవులందరూ ఏడుస్తూ ఉన్నారు వాళ్ళ ఏం జరిగింది అని. అది యాక్సిడెంట్ అని చెప్పినా ఒకవేళ నిరూపించిన 15 గంటల సీసీ ఫుటేజ్ తీశారు పోలీసులు.
అవునవును.
ఒక్క చోటైనా praveen pagadala గారి ముఖాన్ని చూపించారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
అదే వైన్స్లో ఉంది అని చెప్పేసి అంటున్నారు కదా.
ఒక్క చోటైనా. వైన్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆయన్ని వైన్స్ దగ్గరకు వచ్చింది ఆయనే అని చెప్పేటప్పుడు కూడా హెల్మెట్ అలాగే ఉంది, మాస్క్ అలాగే ఉంది.
మాస్క్ అలానే ఉంది.
ఇంకొక ప్రశ్న, మీకు విలువైన విషయం చెప్తాను నేను. రామవరప్పాడులో 4 గంటల పాటు పార్క్ దగ్గర ఆయన ఆగినప్పుడు ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గారు ఆయన దగ్గరికి వచ్చాడని మాట్లాడాడని అన్ని టీవీ ఛానల్స్లో టెలికాస్ట్ చేశారు.
అవును, మాట్లాడారు అని చెప్పేసి. అవును.
వీళ్ళకి సీసీటీవీ ఫుటేజ్లు ఎవరు ఇచ్చారు ఈ టీవీ ఛానల్కి? ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టలా, ఐజీ గారు ప్రెస్ మీట్ పెట్టలా. సీసీటీవీ ఫుటేజ్లన్నీ పోలీసులు కలెక్ట్ చేస్తూ ఉంటే క్రాస్ వెరిఫికేషన్ చేసుకోవద్దా వీళ్ళు, Main media?
అవును. అవును.